నమస్తే అండి, Dream House Associates కి స్వాగతం. ఈరోజు మనకి bank ఆక్షన్లో ఓపెన్ ల్యాండ్ ఒకటి సేల్కి వచ్చిందండి. చూడొచ్చు, ఓపెన్ ల్యాండ్ అండి ఇది. ఇది లొకేషన్ వచ్చేసి ఓబులనాయుడు పాలెం అండి, పొత్తూరు విలేజ్. ఇది గుంటూరు నుంచి ఒక పది కిలోమీటర్లు వస్తుందండి, అంతేనండి, గుంటూరు బస్ స్టాండ్ నుంచి. ఇక్కడ మొత్తం వచ్చేసి అండి నాలుగు వందల ఇరవై స్క్వేర్ యార్డ్స్ ఉందండి ల్యాండ్, వెస్ట్ ఫేసింగ్ అండి. చూడొచ్చు, నాలుగు వందల ఇరవై స్క్వేర్ యార్డ్స్ అండి. ఇది ఎన్హెచ్కి చాలా దగ్గర అండి, ఓబులనాయుడు పాలెం అండి, హైవే పక్కనే ఉంటుంది ఊరు కూడా. ఈ ల్యాండ్ కూడా వచ్చేసండి RVR JC ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది కండి, దాని దగ్గరే వస్తుందండి ల్యాండ్ కూడా. చూడొచ్చు, చాలా మంచి ల్యాండ్ అండి ఇది. ఇది bank ఆప్షన్లో వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి ఇక్కడ గజం వచ్చేసి అండి ఐదు వేల తొమ్మిది వందల రూపాయలు ఉందండి ఒక గజం వచ్చేసి. ఇక్కడ మొత్తం వచ్చేసి నాలుగు వందల ఇరవై గజాలు ఉందండి. చూడొచ్చు. ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చి విజిట్ అవ్వాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి కాల్ చేయొచ్చండి, లేదా వాట్సాప్ చేయొచ్చండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా Dream House Associates YouTube channel subscribe చేసుకోండి. Thank you.